హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Swapna swagruha kitchenలో మరో సరికొత్త వంటతో మీ ముందుకు వచ్చాను. అది సరికొత్త వంట కాదండి, పాతకాలం వంట. పాతకాలం వంటని మనం సరికొత్త పద్ధతిలో చేయబోతున్నాం. అదే రాగి అంబలి, అంటే రాగి జావా అంటాము. ఎంతో పౌష్టికాహారంతో కూడిన రాగి జావను చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా, ముసలి వాళ్ళ దాకా తీసుకోవాల్సిన ఆహారం అండి. ఇది ఎముకలకు ఎంతో బలాన్ని ఇచ్చి, శక్తినిచ్చి, నీరసాన్ని తగ్గిస్తుందండి. ఈ ఎండాకాలంలో ఒక్కొక్కరు డైజెషన్కి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ రాగి జావను తాగితే చాలా మంచిగా డైజెషన్ అవుతుంది, బ్యాక్టీరియా తగ్గుతుంది, క్యాలి ఎముకలకు కాల్షియాన్ని ఇస్తుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. అలాంటిది నేను ఇప్పుడు ఈ రాగి పిండిని ఎలా పట్టించానో చెప్తాను. ముందుగా ఒక కప్పు, ఒక కేజీ రాగులు తీసుకున్నాను. తర్వాత బార్లీ, జొన్నలు, సజ్జలు, జీలకర్ర, మెంతులు, అన్ని చిరుధాన్యాలన్నీ కలిపి పట్టించానండి. ఇది పర్ఫెక్ట్ diet రెసిపీ అండి. నేను చెప్పే పద్ధతిలో చేసుకుంటే మీరు చాలా హెల్తీగా ఉంటారు. దానికోసం కొంచెం పెద్ద పాత్రనే తీసుకోవాలండి, ఎందుకంటే జావా అనేది పొంగుతుంది కాబట్టి పెద్ద పాత్రనే తీసుకొని తర్వాత దాంట్లో నేను వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను. తర్వాత వన్ లీటర్ వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసి వాటర్ని మరగనిచ్చుకోవాలి. వాటర్ బాగా మరుగు మరిగే స్టేజ్లో మనం ఓట్స్ వేసుకోవాలండి. ఓట్స్ తోటి ఇప్పుడు చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి, పర్ఫెక్ట్ diet రెసిపీ కాబట్టి ఇది హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ, డయాబెటీస్ వాళ్ళకి కానీ, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కానీ ఓట్స్ అనేది హెల్తీ ఫుడ్ కాబట్టి నేను ఓట్స్ వాడుతున్నాను. అలాగే ఇప్పుడు చూడండి, ఈ రాగి పిండిని పక్కకి తీసుకోవాలి. ఒక నేను మూడు స్పూన్లు తీసుకున్నాను. వాటర్ వేడయ్యే వరకు ఇందులో నేను పెరుగు ముందే వేసుకొని ఈ రాగి పిండిని కొంచెం లూజ్గా కలిపి పెట్టుకుంటానండి. ఎందుకనంటే ఇవి డైరెక్ట్ అందులో వేసేస్తే, వేడి నీళ్ళలో రాగి పిండి వేసేస్తే, పొడి వేసేస్తే ముద్దలైపోతుంది కాబట్టి ముందే మనము మొత్తం పల్చగా కలిపి పెట్టుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా కలిపి పెట్టుకోవాలి. అలా కలిపి పెట్టుకోవడం వల్ల మనం లిక్విడ్ పోయడ పోస్తే అది గడ్డగట్టదు. సో ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. కాకపోతే తాగి చేసిన వెంటనే తాగొద్దు, వేడిగా ఉంటుంది. ఒక చేసి పొద్దున చేసుకొని ఏడెనిమిది గంటల వరకు చేసుకొని పది గంటల వరకు అట్లా కొంచెం చల్లారినాక తాగితే బాగుంటుంది. ఇమ్యూనిటీ లాగా పనికొస్తుంది. కొంతమంది బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకుంటారు, అలా అయినా కూడా బాగుంటుంది. ఎందుకంటే ఇందులో ఓట్స్ కూడా ఉన్నాయి కాబట్టి ఒక్క కప్పుకు మూడు కప్పులు తాగే అంత ఇష్టంగా ఉంటుందండి, టేస్టీగా ఉంటుంది. నాలుగు గంటల స్నాక్ లాగా కూడా పిల్లలకి ఇవ్వచ్చు. చూడండి, ఇట్లా మంచిగా వాటర్ వేసుకొని పల్చగా ఎక్కడ ముద్దలు లేకుండా పల్చగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పక్కకు పెట్టేసుకొని వాటర్ మీద మూత పెట్టి పెట్టుకున్నాం కదా. చూడండి, ఓట్స్ అనేవి వేసినాం కదా, అవి పైకి మంచిగా ఇట్లా ఓట్స్ ముందే ఎందుకు వేసుకుంటామంటే ఓట్స్ ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఓట్స్ వాటర్ తోటి మంచిగా మెత్తగా ఉడకాలి కాబట్టి ముందే వేసుకొని నేను ఉడకబెట్టుకుంటాను. అవి వేసినామని మనం చెప్తే కానీ, ఓట్స్ వేసినామని మనం చెప్తే కానీ తెలియకుండా ఉడికిపోతాయండి. అందులో చాలా ఓట్స్ dietకి మంచి ఫుడ్, రాగి జ రాగి పిండి అనేది ఎముకలకు బాగా పౌష్టికాహారాన్ని ఇస్తుంది. ఎముకలకు, హార్ట్కి, డైజెషన్‌కి మంచి హెల్తీ ఫుడ్ కాబట్టి ఇవి రెండు చాలా మంచి ఫుడ్స్ అండి. కలిపి కాంబినేషన్‌లో తీసుకోవటం. చూడండి, వాటర్ ఇలా మసులుతున్నప్పుడు ఓట్స్ ఓట్స్ వేసిన వాటర్ మసులుతున్నాయి చూడండి. ఇలా మసులుతున్నప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఇది చూడండి ఇలా వేసేయాలి. ఇవి ఎక్కువసేపు ఉడక బాగా చిక్కగా చేయట్లేదండి, నేను కొంచెం పల్చగానే చేసుకుంటున్నాను. ఎందుకంటే రాగి జావా అనేది చల్లారినాక బాగా గట్టిగా అయిపోతుంది కాబట్టి ఎక్కువగా చిక్కగా చేస్తే గట్టిగా అయిపోతుంది. నేను కొంచెం పల్చగానే చేస్తాను. చూడండి, నేను తీసుకున్న వాటర్కి ఈ పిండి అనేది నాకు కావాల్సిన క్వాంటిటీలో వచ్చింది. సో ఇది ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు మసలబెట్టేసుకొని తర్వాత డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ఇలా సింపుల్గా నేను చెప్పే పద్ధతిలో రాగి జావను చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వంటలు నచ్చితే నా ఛానల్కి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Swapna Swagruha kitchen. Thank you.